Nellore జిల్లాలో ఒక సినిమా హబ్గా అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. 20 సినిమాలు నేనే స్టార్ట్ చేశాను, అంటే ప్రారంభోత్సవానికి. 4 సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ మంత్లో గల్లీ గ్యాంగ్స్టర్స్ 26 రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మంత్ బహిర్భూమి, వార్డ్ నెంబర్ 54, ఇంకా అనేక లింబో, లైబ్రరీ, అనేక సినిమాలు కూడా రిలీజ్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ షూటింగ్ వాతావరణానికి అనుకూలంగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సినిమాకి ఇక్కడ వస్తున్నారు. కాబట్టి నెల్లూరు ఒక సినిమా రంగ హబ్గా అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మన జనసేన డిస్టిక్ అధ్యక్షుడు కిషోర్ గారి ఆధ్వర్యంలో ఒక సినిమాకి ఒక స్టూడియో రావటం, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అతి ముఖ్యులు కాబట్టి కిషోర్ గారు ముఖ్యంగా చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకుడికి శిరస్సు నమస్కరిస్తుంది. ఎందుకంటే మీరు సినిమాలు చిన్న సినిమాలు ఆదరించబట్టే అనేక మంది ఆర్టిస్టులు ముందుకు వస్తారు. తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి, ఎక్కడో బాంబే నుంచి కాకుండా మన ఆర్టిస్ట్ అని చెప్పి మేము అనేక కార్యక్రమాలు మిస్ నెల్లూరు, మిస్సెస్ నెల్లూరు ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళందరూ కూడా సినిమా రంగాన్ని పంపిస్తున్నాము. దీంట్లో ఇప్పుడు వరకు రిలీజ్ అయిందంటే కూడా గల్లీ గ్యాంగ్స్టర్స్ వెంకటేష్ పొడిపో గారు, యశవర్ధన్ దర్శకులు, ప్రొడ్యూసర్ గారు వీళ్ళందరూ కలిసి ఒక మంచి మూవీ చూస్తున్న సినిమా ట్రైలరు, దాంట్లో ఉన్న సీన్స్ కానీ ఏదో పెద్ద సినిమా పుష్ప ఆ టైప్ సినిమాలో వెంకటేష్ గారు తీశారు. ఇది తప్పకుండా నెల్లూరు ప్రజకి నెల్లూరుకు మంచి హిట్ వస్తుందని చెప్పి తెలుస్తూ దాన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా ఆదర్శ చెప్తూ 25 కళాశాల సిరీ స్టూడియోలో ఫస్ట్ ప్రీ రిలీజ్ బంక్, అలాగే సక్సెస్ మీట్ కూడా ఇక్కడ జరగాలని చెప్పి కోరుకుంటూ మా 25 కళాశాల గారికి కిషోర్ గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు సినిమా థియేటర్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడతారు. ఒక గ్రూపిజం చేసి చిన్న సినిమాలకు అవకాశం ఇవ్వట్లేదు. మన సంక్రాంతి కూడా పెద్ద సినిమాలు హనుమాన్ సినిమాకి థియేటర్ ఇబ్బంది చేశారు. దయచేసి చిన్న సినిమాలు కూడా థియేటర్లు వచ్చే విధంగా మన మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి సందేశించి కిషోర్ గారి ద్వారా మాకు థియేటర్లు ఇచ్చే విధంగా చేయాలని చెప్పి తెలుపుకుంటూ సినిమా గల్లీ గ్యాంగ్ స్టార్ నటించిన ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చెప్తూ నెల్లూరు ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గల్లీ గ్యాంగ్స్టర్స్ పేరుతో నెల్లూరు లోకల్గా ఉన్న వాళ్ళంతా సాంకేతిక నిపుణుల సాయంతో ఇక్కడ సినిమా తీయడం జరిగింది. యువతకి ఏదైనా ఉపాధి చూపించాలి, కళామ రంగాన్ని నమ్ముకున్న బిడ్డలందరినీ ప్రోత్సహిస్తూ వస్తున్న మన అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ చిన్న సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల గురించి వారు కందుల దుర్గేష్ గారితో అపాయింట్మెంట్ ఏర్పాటు చేస్తాను. వారి సమస్యలన్నిటి కూడా వారి దృష్టికి తీసుకెళ్లే విధంగా త్వరలో అపాయింట్మెంట్ చేస్తాను. ఈ సినిమా నెల్లూరు నుంచి రిలీజ్ అయిన చిన్న చిన్న సినిమాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలిచాయి. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా సినిమా ఆగిపోయి ఉంటే నెల్లూరులో మాత్రమే పరుగులు తీస్తుంది. ఈ చిన్న సినిమా పరిశ్రమ విజయవంతం కావాలని ఈ టీం సభ్యులందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. జై హింద్.